కళాభిమాని కళాబంధు జె ఎస్ రెడ్డి తొలి వర్ధంతి కార్యక్రమం మనుబోలులోని ఫామ్ హౌస్ లో కుటుంబ సభ్యులు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మాజీ మంత్రి సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే ఆదాల ప్రభాకర్ రెడ్డి, శ్యామ్ సుందర్ రెడ్డి, సుధాకర్ రెడ్డి, కొండ్రెడ్డి రంగారెడ్డి, శ్రీకాంత్ రెడ్డి తదితరులతో పాటు ప్రముఖ కళాకారులు, కళాకారుల సంఘం నెల్లూరు జిల్లా అధ్యక్షులు, టీడీపీ నెల్లూరు సిటీ 16వ division incharge Gangadhar Reddy, charitable trust వ్యవస్థాపకులు పిన్ను గంగాధర్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జేఎస్ రెడ్డి దాతృత్వం ఎనలేనిదని కొనియాడారు. Nellore cancer hospital, town hall, children's park వంటి అనేక నిర్మాణాలకు స్థలాన్ని కేటాయించడమే కాకుండా సొంత నిధులతో నిర్మాణం అభివృద్ధి చేసిన మహోన్నత వ్యక్తిత్వం జేఎస్ రెడ్డి సొంతమని కొనియాడారు. ఆయన ఆశయాలను కొనసాగిస్తూ కుటుంబ సభ్యులు 17.5 ఎకరాలు స్కూలు, హాస్పిటల్ నిర్మిస్తున్నామని ప్రకటించడం గొప్ప విషయమన్నారు. జేఎస్ రెడ్డి వంటి గొప్ప వ్యక్తి వర్ధంతి కార్యక్రమంలో ఎందరో ప్రముఖులతో పాటు పాల్గొనే అవకాశం రావడం గర్వకారణమని పిన్ను గంగాధర్ రెడ్డి అన్నారు. జేఎస్ రెడ్డి కళాకారులకు ఇచ్చే గౌరవం అలాంటిది అని గుర్తు చేసుకున్నారు.
అసలు ఒక మాటలో చెప్పాలంటే రంగన్న నేనంటే ప్రాణం. ఫస్ట్ ఆయన ఒకరోజు 6, 6:30కు వచ్చిన డోర్ దగ్గర లేవదీశాడు. జయదేవపేట రోడ్డు, మైపాడు రోడ్డు దారుణంగా ఉంది, నువ్వేనా వేయించకపోతే నేను నెల్లూరు కాపురం మారేస్తానని చెప్పాడు. ఆయన కోసం ఇమ్మీడియట్ గా రోడ్డు శాంక్షన్ చేయించి చెట్లు నాటించాం. ఇది ఒక కోనసీమ లాగా ఉంటుంది ఈరోజు నెల్లూరు మైపాడు రోడ్డు. సరే, ఇంక సీనన్న సంగతి చెప్పబడలే. ఒక క్యాన్సర్ హాస్పిటల్, ఒక టౌన్ హాల్, ఒక చిల్డ్రన్ పార్క్, ఈరోజు మళ్ళీ ఇక్కడ ఒక హాస్పిటల్.
అర్హత లేదు. ఎందుకంటే ఆయన చేసినటువంటి పనులు క్యాన్సర్ హాస్పిటల్ కావచ్చు, టౌన్ హాల్ కావచ్చు, చిల్డ్రన్స్ పార్క్ కావచ్చు, నాలుగో విషయం ఇక్కడ చేపట్టినటువంటి కార్యక్రమం కావచ్చు. ఈరోజు చిల్డ్రన్స్ పార్కు చుట్టుపక్కల అంగణం 20 లక్షలకు వెళ్ళటానికి కారణం ఆ మహానుభావుడు. 20 లక్షలకు వెళ్ళటానికి ఆ మహానుభావుడు పెట్టినటువంటి భిక్ష. ఈరోజు జిల్లా వ్యాప్తమే కాకుండా పక్క జిల్లాల నుంచి కూడా వచ్చి క్యాన్సర్ హాస్పిటల్లో అనేక మంది ఆ యొక్క వైద్యాన్ని అందుకొని వెళ్ళటం మనమంతా కూడా చూస్తా ఉన్నాం. ముఖ్యంగా ఆయన నాకు పెట్టినటువంటి భిక్ష అంతా ఇంత కాదు. కళాకారుల జిల్లా అధ్యక్షుడిగా గంగాధర్ రెడ్డి ఒక తడవ నన్ను కలవాలి మీరు అన్నాడు. మొట్టమొదటిగా ఆ రోజే నేను చూడటం, అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రసాద్ రెడ్డి పెద్ద ఆయన మిమ్మల్ని రమ్మంటున్నారంటే నేను వెళ్ళాను. ఈ యొక్క కళ అనేది అతి చిన్న వయసులో మీకు ఎలా వరించిందని అంత చక్కగా మాట్లాడాడు. తర్వాత తర్వాత బాగా దగ్గరయ్యాను నేను. వచ్చినప్పుడు ఇంటికి రమ్మని ప్రసాద్ రెడ్డి దగ్గర నాకు ఫోన్ చేయించేవాడు. ఏమన్నా లోపాలుంటే నా దృష్టికి తీసుకురా గంగాధర్ రెడ్డి అనేది, టౌన్ హాల్లో లోపాలుంటే నా దగ్గరకు తీసుకురమ్మనేది. ముఖ్యంగా లాస్ట్లో మేమిద్దరం మాట్లాడుకునింది కూడా అడగకూడదు, చిన్న వయసు, నేను అడిగేశాను, అన్నా మీరు ఎన్నో చేశారు, హాస్పిటల్ మరొకటి, గర్భవతులు, యాక్సిడెంట్లు, ఏమన్నా పాము కాటు, ఇటువంటి వాటికి ఒకటి చేయండి అన్న, మరో రామచంద్రారెడ్డి హాస్పిటల్ లాగా చిరస్థాయిగా నిలబడిపోద్దని చెప్పి మేమిద్దరం కాఫీ తాగుతా మాట్లాడుకున్నటువంటి రోజు అది. వీటన్నిటికన్నా కూడా కరోనా టైంలో మొత్తం అన్నీ కూడా మనకు తెలిసిన విషయమే. రీఓపెనింగ్కి ఎంతో మంది వెళ్ళి ప్రోగ్రాం అడిగితే కళాకారులు గంగాధర్ రెడ్డి రావాలి, వారి చేతుల మీదుగా ఈ యొక్క టౌన్ హాల్ని మళ్ళీ ఓపెన్ చేయాలని చెప్పి గట్టిగా మాట్లాడి నాకు పిలుపునిచ్చి నా చేతుల మీదుగా ఆ యొక్క టౌన్ హాల్ని ఓపెన్ చేయటం అనేది కూడా నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ, ముఖ్యంగా ఏ లోకంలో ఉన్నాడో ఆ భగవంతుడు కలియుగ దైవమైనటువంటి శ్రీ మహావిష్ణు చల్లగా చూడాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.